వాళ్ళ దగ్గర నుంచి మనము కన్ఫెస్ చేసిన దాని ప్రకారం చూస్తే వాళ్ళు పాత నేరస్తులు. వాళ్ళ యొక్క కుటుంబం నేపథ్యం, గ్రామ నేపథ్యం కానీ పూర్తిగా ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ కిందనే వాళ్ళ యొక్క బతుకు తెరువు ఉంటుంది. వాళ్ళ ఖర్చులు కానీ అన్నీ చేస్తుంటారు. వాళ్ళు వివిధ ప్రాంతాల్లో కూడా చాలా చేశారు. కానీ మనకు నిన్న కన్ఫెషన్ కొంత చెప్పినారు. ఆ కన్ఫెషన్ మేరకు వాళ్ళ దగ్గర నుంచి ఒక బొలెరో పికప్ వాహనము, రక్కీకి ఉపయోగించిన టూ వీలర్ బైకు, 3 సెల్ ఫోన్లు, మనకు ఆ ప్రాపర్టీ దొంగలించి అమ్ముకున్నాక వచ్చిన 1,00,000 రూపాయల సొమ్మును మొత్తాన్ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి ఈరోజు అక్కడి నుంచి బయలుదేరి, నిన్న రాత్రి బయలుదేరి 7 గంటలకు, ఈరోజు మార్నింగ్ 6 గంటలకు ఇక్కడ రీచ్ అయినాము. ఈరోజు లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ చేస్తున్నాము. ఇంకా మనకు రికవరీ పెండింగ్ ఉంది కాబట్టి A1 అక్యూజ్కి పోలీస్ కస్టడీకి తీసుకొని వాళ్ళు ఇంకా మళ్ళీ పూర్తిగా విచారిస్తాము. ఇంకా ఎక్కడెక్కడ వేరే ఎక్కడెక్కడ చేశారు, ఇంకా రికవరీ కావాల్సి ఉంటుంది అనేది పూర్తిగా విచారించి ఈ కేసు ఫైనల్ చేస్తాము. ఇది ముఖ్యంగా మేము ఒక ప్రెస్టేజ్ విషయంగా ఎందుకు తీసుకున్నామంటే, మాకు ఇక్కడ జరిగిన రైతులు వేల మంది ఆ నీటిపారుదల కింద ఉండే రైతుల పారకంతో ఈ మోటార్ దొంగతనం చేయడం వల్ల చాలా నీటి పారుదల లేక నష్టపోయినారు. దానికోసం మా పోలీస్ డిపార్ట్మెంటు, మా ఎస్పీ అధిరాజ్ సింగ్ ఐపీఎస్ సారు, మా డిఎస్పీ రామజనాయక్ సారు, నా టీము ఎస్ఐ చంద్రశేఖరు అందు మన స్టాఫ్ అంతా కలిసి ప్రెస్టేజ్గా తీసుకుని ఈ కేసు ఎట్టయినా డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో దాదాపు నెల పైన కష్టపడ్డాము. ఇక్కడ స్టేషన్లో కొంత కష్టపడినాము. మళ్ళీ ఫీల్డ్ పోయిన తర్వాత ఒక వారం కష్టపడిన తర్వాత వివిధ ప్రాంతాల్లో తిరిగి మాకు అంతా ఇబ్బందులు అన్నీ ఎన్ని రకాలుగా ట్రావెలింగ్ చేసి ఎన్ని రకాల ఇబ్బందులు పడి వాళ్ళను చేసి పట్టుకొని మొత్తానికి ముద్దాయిలు ఫలానాలో గుర్తించడం, వాళ్ళని ఈరోజు రిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఈ రైతుల విషయం కాబట్టి మేము కూడా చాలా జాగ్రత్తగా వారికి రైతులందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మా టీం అంతా కష్టపడుతున్నాం. రేపు పొద్దున వాళ్ళు ఎక్కడైనా కానీ మన రాష్ట్రంలో అయితే నాకు తెలిసి ఇక్కడ మళ్ళీ మళ్ళీ రారు, ఇక్కడ చేయరు. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళకు ఐడెంటిఫికేషన్ మన రాష్ట్రంలో ఎవరు పట్టుకోలేదు ఇప్పటివరకు వీళ్ళను, మనమే మొదటిసారిగా పట్టుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఈ ఏరియాకి అయితే రారు. అందుకే మనకు ట్రాన్స్ఫార్మర్కి సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, ఏ కాపర్కి సంబంధించి కానీ పూర్తి భద్రత ఉంటుంది. అదేవిధంగా మేము కూడా పొలాల్లో కానీ, ఇప్పుడు వర్షాలు వచ్చినా కానీ, పొలాల్లో కానీ, నీటిపారుదలకు సంబంధించిన మా ట్రాన్స్ఫార్మర్ కానీ మేము కూడా మా స్టాఫ్ కంటిన్యూగా సర్వేలెన్స్లో పెట్టుకుని ఉంటాము. నెక్స్ట్ అది ముందు జరగకుండా ఇది ఈరోజు మనం రికవర్ చేయడం.